Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెలలో అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించిన వివరాలను తెలంగాణ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ జనవరి నెలలో కొన్ని పథకాలను విడుదల చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలను ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసి ఈ 6 గ్యారంటీల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని ఈ రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ మాత్రమే ఈ జనవరి నెలలో ఈ 2 పథకాలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఏం చేయాలి? మరి రేషన్ కార్డుదారులు ఖచ్చితంగా ఈ నెల 31 లోపు ఇలా చేస్తేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి 2 పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలు అమలు అవుతాయి, ఎవరికి పథకాలు అమలు అవుతాయి, ఎవరికి పథకాలు అమలు కావనే వివరాలన్నింటినీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి ఈ యొక్క పథకాలకు సంబంధించిన పూర్తి వివరాలను మీకు నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల్లో అనేక పథకాలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే కొన్ని ప్రకటించినటువంటి పథకాలను కూడా మనకు ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారు ఇబ్బంది పడకూడదు, వారికి జనవరి నెలలో కూడా కొన్ని పథకాలను విడుదల చేయాలని చెప్పే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా సిద్ధమయ్యారు ఈ 2 పథకాలను కూడా విడుదల చేసేందుకు. మరి ఈ జనవరి నెలలో ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరికి ఈ పథకం ద్వారా పైసలు వస్తాయి, ఎవరికి ఈ పథకం ద్వారా పైసలు రావు, ఈ పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, దానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఈ పథకాల ద్వారా మనం ఎలా లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నింటినీ కూడా మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసి వీడియోను ఒక లైక్ చేసి తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని మీరు నేరుగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఈ పథకాలకు సంబంధించిన వివరాలు, సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా తెలుసుకుంటూ ఉండండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ముఖ్యంగా రైతులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, ఇట్లా అనేక రకాల కేటగిరీల వారికి తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుందంటే అనేక పథకాలను విడుదల చేస్తుంది. అనేక పథకాలను విడుదల చేసి వారికి ఎప్పటికప్పుడు పథకాల పైసలు అయితే అందజేస్తూ ఉంది. మరి ఒక్కొక్క పథకం ద్వారా మనం ఎలా లబ్ధి పొందాలి, ఒక్కొక్క పథకానికి సంబంధించిన వివరాలు ఏంటి, అర్హతలేంటి, అనర్హతలేంటి, వీటన్నిటిని కూడా తెలుసుకుని దాని ప్రకారం కనుక మనం ముందుకెళ్తే మనం ఈ పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండండి. ఇక ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెలలో విడుదల చేసేటువంటి 2 పథకాలకు సంబంధించిన సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ 2 పథకాల ద్వారా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు అలాగే మహిళలకు మేలు జరగబోతుంది. మరి 2 పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ 2 పథకాలు కూడా అమలు చేయబోతున్న పింఛన్లు మరియు మహిళలకు సంబంధించిన పథకాన్ని అమలు చేయబోతున్నటువంటి నేపథ్యంలో ఈ రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుని ఈ పథకాలను ప్రభుత్వం అమలు చేయబోతుంది. కాబట్టి ఈ రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా ఈ నెల 31వ తారీఖు లోపు ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీని పూర్తి చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం సూచిస్తుంది. ఈ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీకి సంబంధించి మీకు ఆల్రెడీ నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరి ఈకేవైసీ ద్వారా మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా మీరు కనుక చేసుకుంటే మీ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. ఈ రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రేషన్ కార్డుదారులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరూ, ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఈకేవైసీ చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకుని మీరు లబ్ధి పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెల 31వ తారీఖు లోపు రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఒకవేళ సాంకేతిక కారణాలు వేలిముద్ర పడకపోవడం కనుక అయితే కనుక మీరు ముందుగా మీ ఆధార్ కార్డు తీసుకుని రేషన్ దుకాణానికి వెళ్ళక ముందే ఆధార్ సెంటర్కి వెళ్ళి ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకొచ్చుకుని తర్వాత మీరు రేషన్ దుకాణానికి కనుక వచ్చి మీరు కనుక వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. కాబట్టి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ నెల 31 లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ జనవరి నెలలో ఈ 2 పథకాల్లో కూడా విడుదలవుతాయని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏ పథకాలు అమలు అవుతున్నాయి, మొట్టమొదటిగా తెలంగాణ ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేయబోతుందనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదటిగా పింఛన్లను విడుదల చేయబోతుందండి. ఆసరా పింఛన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ ఆసరా పింఛన్ల ద్వారా ఒక్కొక్కరికి కూడా ఇప్పుడు ఇస్తున్నటువంటి 2016 రూపాయల పింఛన్ను 4000 రూపాయలు చేయడం, ఆల్రెడీ నాలాంటి దివ్యాంగులకు ఇస్తున్నటువంటి 4016 రూపాయలను 6000 రూపాయలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 2016 రూపాయలు మరియు 4016 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులకు పింఛన్ల పెంచి అలాగే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వబోతోంది. మరి ఈ సంక్రాంతి కానుకగా ఈ పింఛన్ల పెంపు మరియు ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇస్తామని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం తాజాగా సమాచారాన్ని అయితే ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారుల ఈ విషయాన్ని గమనించి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి వారంతా కూడా కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మరి కొత్త పింఛన్లకు ముఖ్యంగా నాలాంటి దివ్యాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీ వికలాంగుల సర్టిఫికెట్, సదరం సర్టిఫికెట్, అలాగే ఓటర్ ఐడి, ఇన్కమ్ సర్టిఫికెట్, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి UDID కార్డుతో మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని కొత్త ఆసరా పింఛన్లకు రేషన్ కార్డు అనేది అవసరం కాబట్టి ఒకవేళ రేషన్ కార్డు లేకుండా ఉంటే కూడా మీరు అప్లై చేసుకుని ఈ యొక్క కొత్త పింఛన్లకు మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పైన ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క కొత్త పింఛన్లకు మీరు అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్కు అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి ముఖ్యంగా వితంతు మహిళలు ముందుగా అవకాశం ఇస్తామంటున్నారు. వితంతు మహిళలకు మరియు అలాంటి వికలాంగులకు వితంతు మహిళలంతా కూడా అప్లై చేసుకోవడానికి మీ భర్త డెత్ సర్టిఫికెట్, మీ భర్త రేషన్ కార్డు, మీ భర్త ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకుని అప్లై చేసుకుంటే మీరు తప్పనిసరిగా లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆసరా పింఛన్ల రూపంలో వితంతు మహిళలకు, నాలాంటి వికలాంగులకు ముందుగా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తామని, అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తే దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగినటువంటి వారికి అమలయ్యేటువంటి మరొక పథకం గురించి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ అవకాశం ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుల్లో కలిగి ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి నేను తొలి వీడియో అనేది చేశాను, ముందు వీడియో అనేది చేశాను. ఆ వీడియో చూసి ఈ పథకం గురించి డీటెయిల్ సమాచారం తెలుసుకోండి, అంటే పూర్తి సమాచారం అనేది తెలుసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి నా మహిళలందరికీ కూడా, ముఖ్యంగా 18 నుంచి 55 సంవత్సరాల లోపునటువంటి మహిళలందరికీ కూడా ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా 2500 రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి 2500 రూపాయల పథకానికి సంబంధించి 18 నుంచి 55 సంవత్సరాల నుండి ration card, Aadhaar card, bank account అనేది ఉంటే చాలు, ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. దాని ప్రకారం మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులంతా కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క మహాలక్ష్మి 2500 రూపాయల పథకానికి కూడా మహిళలు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి సంక్రాంతి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి మన తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏ మహిళ కూడా మిస్ అవ్వద్దండి. ఈ పథకాలు ఎప్పటికప్పుడు మీకు అమలవుతూ ఉంటాయి. ఈ పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి కూడా పొందుతూ ఉండొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని వీటన్నిటిని కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి అమలయ్యేటువంటి 2 పథకాలకు సంబంధించిన సమాచారం. తప్పకుండా ఇలాంటి పథకాల గురించి ఎప్పటికప్పుడు మీరు సమాచారాన్ని తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం ఏ తేదీన ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరికి పైసలు వస్తే ఎవరికి పైసలు రావనే పథకాలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.